హలో అండి, ఈరోజు నేను మన నడుం బలంగా ఉండటానికి, మోకాళ్ల నొప్పులు రాకుండా ఉండటానికి, మన శరీరానికి కావలసిన ఫైబరు, ప్రోటీను సమపాళల్లో అందించటానికి, మన శరీరం అంతా రోగనిరోధక శక్తిని పెంపొందడానికి అవసరమైన లడ్డూని తయారు చేసి చూపిస్తున్నానండి. నువ్వులు బెల్లం కలిపి అందరూ లడ్డూ చేసుకుంటారండి. ఈరోజు దాన్ని ఇంకొంచెం ప్రోటీన్ రిచ్గా చేయడానికి నేను జీడిపప్పు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, అలాగే గుమ్మడి గింజలు, వాటర్ మెలన్ సీడ్స్ కలిపి లడ్డూ చేస్తున్నానండి. రుచి చాలా బాగుందండి. దీన్ని వారంలో ఒక్కరోజు తయారు చేసుకుని వారం అంతటికి మనం రోజుకి రెండు లడ్డూలు చొప్పున తింటే ముఖ్యంగా నెలసరి సరిగ్గా రాని పిల్లలకి, అలాగే ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి ఒంట్లో ఐరన్ తగ్గిపోవడం వంటి సమస్యలు రావండి. మన హెల్త్ను మనమే కాపాడుకోవాలండి. ఎలా చేశానంటే, ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం జీడిపప్పు, కొన్ని పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ వేసి వాటిని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే కళాయిలో నువ్వులు వేసి, నువ్వులు వేపుతున్నప్పుడు కొంచెం నీళ్లు చిలకరించి వేపుకుంటే మంచిగా వేగుతాయండి. వీటిని అన్నింటినీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కేవలం పల్స్ ఇస్తూ మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే ముద్దలా అయిపోతాయండి. నువ్వులు పల్స్ ఇస్తూ చేసుకున్నాక అది పౌడర్లా వస్తుంది. అప్పుడు అందులోనే బెల్లం వేసి చేసేసుకుని వీటిని ఉండగనుక సరిగ్గా రాకపోతే కొంచెం పాలు చిలకరించుకోండి, లేకపోతే అవసరం లేదు. వీటిని లడ్డూలుగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకుంటే వారం అంతా చక్కగా మనకి ఆఫీస్కి తీసుకెళ్ళొచ్చని, పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఆకలన్నప్పుడు ఇది ఇస్తే మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. మీరు తయారు చేయండి, మీరు మనం తిందాం, మన పిల్లలకు కూడా పెడదామండి. ఎందుకంటే ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఇంటిల్లు పాది ఆరోగ్యంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదా.